మీరు ఏ నెలలో పుట్టారు? దురదృష్టాన్ని ఆకర్షించే తేదీలు ఇవే. పుట్టిన నెల ఆధారంగా కొన్ని రోజులు కలిసి రావని చాలామంది నమ్ముతారు. ఆ రోజుల్లో దురదృష్టం వెంటాడుతుందని, ప్రతికూల సంఘటనలు జరుగుతాయని భావిస్తారు. చాలా దశాబ్దాలుగా ఈ నమ్మకాలు ప్రజల్లో పాతుకుపోయాయి. న్యూమరాలజీ కూడా పుట్టిన నెల ప్రకారం కొందరికి నిర్దిష్ట తేదీలు చెడు చేస్తాయని చెబుతోంది. మరి నెలవారీగా ఎవరికి ఏ ఏ తేదీలు దురదృష్టకరమైనవో తెలుసుకుందాం. జనవరి జనవరి నెలలో చాలా మంది కొత్త పనులను ప్రారంభిస్తారు. అయితే వీరికి నాలుగు, పదమూడవ తేదీలు బ్యాడ్ డేస్. ఈ నెలలో పుట్టిన వారి న్యూ ఇయర్ రెజల్యూషన్స్ జనవరి నాలుగున విఫలమవుతాయి. ఈ రోజును బ్రోకెన్ రెజల్యూషన్స్ డే అని కూడా పిలుస్తారు. అలానే జనవరి పదమూడును దురదృష్టకరమైన రోజుగా భావిస్తారు. ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది అనేది లీప్ సంవత్సరాలలో మాత్రమే వచ్చే అరుదైన రోజు కాబట్టి దీనిని అన్లక్కీ డేగా పరిగణిస్తారు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు జీవితంలో అసాధారణ సంఘటనలను ఎదుర్కొంటారని నమ్ముతారు. మార్చి కొత్త మార్పులు తీసుకొచ్చే మార్చి నెలలో కూడా ఒక బ్యాడ్ డే ఉంది. అదే మార్చి పదిహేను. ఈ తేదీ మార్చి నెలలో పుట్టిన వారికి ఒక భయంకరమైన రోజు కావచ్చు. ఈ రోజును ద్రోహం, దురదృష్టకర సంకేతంగా భావిస్తారు. ఏప్రిల్ ఏప్రిల్ నెలలో పుట్టిన వారికి ఏప్రిల్ ఒకటవ తేదీ దురదృష్టకరమైనదిగా నిలుస్తుంది. ఇదే ఫూల్స్ డేగా పాపులర్ అయింది. ఈ తేదీన పుట్టిన వారికి సవాళ్లు ఎదురవుతాయి. ఈ రోజు వేసే జోకులను కొన్నిసార్లు ఇతరులు అపార్థం చేసుకోవచ్చు. ఫలితంగా ఇబ్బందులు ఎదురవుతాయి. మే మే నెలలో పుట్టినవారు మే ఐదవ, మే ఇరవైవ తేదీలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే నంబర్ ఐదు మార్పు, అనిశ్చితితో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రోజున జన్మించిన వ్యక్తులు జీవితంలో అనూహ్య సంఘటనలను ఎదుర్కోవచ్చు. ఈ నెలలో పుట్టిన వారికి మే ఇరవైన ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఎక్కువ. జూన్ జూన్లో జన్మించిన వారికి ఈ నెలలో ఆరవ తేదీ ఒక ఆందోళన కలిగించే రోజు కావచ్చు. కొంతమంది ఈ రోజును అన్లక్కీ డేగా భావిస్తారు. ఎందుకంటే నంబర్ ఆరు గురించి చాలా మూఢ విశ్వాసాలు ప్రచారంలో ఉన్నాయి. జులై జులై నెలలో పుట్టిన వారైతే ఏడు, ఇరవై ఏడు డేట్స్లో జాగ్రత్తగా ఉండాలి. నంబర్ ఏడు అదృష్టంతో సంబంధం కలిగి ఉంటుంది. ఒక్కోసారి అనూహ్య పరిణామాలకు కూడా దారితీస్తుంది. జూలై ఇరవై ఏడున ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. ఆగస్టు ఆగస్టు నెలలో పుట్టిన వారికి ఆగస్టు ఎనిమిదిన చెడు జరుగుతుందని భావిస్తారు. ఈ నెలలో ఇరవై నాలుగవ తేదీ కూడా దురదృష్టకరమైనది. సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో జన్మించిన వారు తొమ్మిదవ తేదీన జాగ్రత్తగా ఉండటం మంచిది.
ఈ రోజున ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందని నమ్ముతారు. అక్టోబర్ అక్టోబర్ నెలలో పుట్టినవారు అక్టోబర్ పదమూడవ తేదీ జాగ్రత్తగా ఉండాలి. హాలోవీన్తో దీనికి సంబంధం ఉంటుంది కాబట్టి దీనిని మరింత హాని చేసే రోజుగా చూస్తారు. నవంబర్ ఈ నెలలో జన్మించిన వారి జీవితంలో ఐదవ తేదీ గందరగోళంగా మారుతుంది. దీన్ని ప్రమాదం, కుట్రలతో సంబంధం ఉన్న తేదీగా చూస్తారు. డిసెంబర్ ఈ నెలలో జన్మించిన వారు డిసెంబర్ ఇరవై ఐదున జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు క్రిస్మస్ పండుగ వస్తుంది. మంచి రోజు అనుకుంటారు, కానీ ఈ నెలలో పుట్టిన వారికి ఈ రోజు ఒత్తిడి, అనూహ్య పరిస్థితులను కూడా తెస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.